హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to DS SAREES. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సెమీ డోలా సిల్క్ సారీస్ అండి. 750 రూపాయలు శారీ కాస్ట్ వచ్చేసి. చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే. Radium green violet colour, complete all over design వచ్చేసి కొమ్మల కొమ్మల డిజైన్ ఇచ్చాడండి చీరంతా. పైన బార్డర్ కింద బార్డర్ సేమ్ ఒకలాగే ఇచ్చాడు. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు అండి. చీరలు చాలా స్మూత్గా ఉన్నాయి. డైలీ యూస్కి చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుందండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసుకోండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. తర్వాత రేడియం గ్రీన్ చీర అంతా కూడా ఆల్ ఓవర్ చీర అంతా డిజైన్ ఇచ్చాడు. సేమ్ పైన కింద సేమ్ బార్డర్ అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుంది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే. సేమ్ మీరు ఇప్పుడు చూసిన శారీ ఇది ఒకటే, కాకపోతే కింద బార్డర్ వచ్చేసి మారుతుంది అంతే. అదైతే ఈ పింక్ వచ్చేసి కింద వచ్చింది, గ్రీన్ ఏమో మధ్యలో వచ్చింది. చీర అంతా సేమ్ డిజైన్, సేమ్ అలాగే. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుందండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 750 రూపాయలు free shipping. Brick colour border, radium green, all over sari అంతా డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది పళ్ళు.
కంప్లీట్ శారీ లుక్ ఇలా ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సేమ్ క్లాత్ అండి. బేబీ పింక్ కలర్కి కొంచెం థిక్ కలర్, క్రీమ్ కలర్ వచ్చేసింది బార్డర్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. ఈజీ వాష్ ఉంటుందండి, పెద్ద కష్టపడక్కర్లేదు ఉతుక్కోవడానికి. దీన్ని చక్కగా డైలీ యూస్ కూడా చాలా బాగుంటాయి శారీస్. కంప్లీట్ లుక్ ఇలా ఉందండి శారీకి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సేమ్ డిజైన్లో ఇదొక colour, radium green, parrot green, radium green ఏమైనా అనుకోది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుందండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది ఇంకో కలర్, ఇది కూడా గ్రీనేనండి, లైట్ కలర్. ఇది ప్యారెట్ గ్రీన్కి వస్తుంది, అది క్రీమ్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుందండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మ్యాంగో ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో క్రీమ్ కలర్కి కొమ్మల డిజైన్ ఇచ్చాడు. సేమ్ ఈ నాలుగు చీరలు ఒకటే డిజైన్. కింద వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చిందండి, ఈ జరీ బార్డర్. పైకి వచ్చేసి ఒక చిన్న బార్డర్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుందండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.